Nellore జిల్లా సంగం కొండ సమీపంలో జాతీయ రహదారి పక్కన ఉన్న లోయలో అపరిశుభ్రంగా పడేసిన మెడికల్ వ్యర్థాలను స్థానిక ప్రాథమిక ఆరోగ్య కేంద్రం డాక్టర్ అశోక్ కుమార్ వైద్య సిబ్బందితో కలిసి పరిశీలన జరిపారు. మందులను క్షుణ్ణంగా పరిశీలించి లోయలో పడేసిన ఈ మెడికల్ వ్యర్థాలు తమ ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి సంబంధించినవి కాదని నిర్ధారించారు. ఈ మెడికల్ వ్యర్థాలు ఎక్కడ్నుంచొచ్చాయి అనే దానిపై పూర్తి స్థాయిలో విచారణ జరిపి ఆ వివరాలను ఉన్నతాధికారులకు తెలియజేయనున్నట్లు ఆయన తెలిపారు. మెడికల్ వ్యర్థాలను ఎక్కడ పడితే అక్కడ వేయకూడదని, తప్పనిసరిగా ఈ వ్యర్థాలను మెడికల్ వ్యర్థ శుద్ధి కేంద్రాలకు మాత్రమే తరలించాలని తెలిపారు. ఇక్కడ పడేసిన వ్యర్థాల డంప్ను ఇక్కడి నుండి తీసివేస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో ఆరోగ్య విస్తరణ అధికారి కొండయ్య, వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
గుడ్ మార్నింగ్ అండి అందరికీ. నిన్న సాయంత్రం సంగం మండలం పరిధిలోని కొన్ని డ్రగ్స్ అనేటివి ఈ కొండ ప్రాంతంలో గుర్తు తెలియని వ్యక్తులు కొంతమంది అక్కడ పడవేసి వెళ్ళడం జరిగింది. అదంతా కూడా కథనం అంతా అందరికీ మనకు తెలిసిందే. ఈ రోజు మార్నింగ్ మేము పీసీ సంఘం మొత్తం స్టాఫ్ అంతా కూడా ఇక్కడికి వచ్చి తనిఖీ చేయడం జరిగింది. ఆ డ్రగ్స్ అన్ని కూడా కొన్ని ఎక్స్పైర్డ్ డ్రగ్స్ ఉన్నాయి, కొన్ని ఓఆర్ఎస్ ప్యాకెట్స్ అయితే ఉన్నాయి, పాత బెడ్స్ అనేటివి కూడా అందులో ఉన్నాయి అన్నమాట. అవన్నీ ఎవరో వాంటెడ్గానో కావాలని అట్లా వేసేసి వెళ్ళిపోయినట్లు అనిపిస్తూ ఉంది. అవన్నీ మేము పరిశీలించాము. ఆ డ్రగ్స్ అన్నింటిని కూడా మేము డంప్ చేయడానికి ప్రయత్నిస్తామండి. అన్నీ కూడా మా పై అధికారులు కూడా తెలిపేసి ఇదంతా మా క్లియర్ చేయడానికి ప్రయత్నిస్తాము. దాంతోపాటు ఇవన్నీ కూడా మా సంఘం మండలం పరిధిలో ఎవరు కూడా అట్లా డంప్ చేయలేదని ఆ ఆధారాలు అయితే సేకరించాము. అవన్నీ కూడా మేము తగిన చర్యలు తీసుకొని పై అధికారులకి అందజేస్తామని కోరుతున్నాము. ఇలాంటి ఎవరు కూడా ఇంకొకసారి ఇట్లా రిపీట్ చేయకుండా వేయవద్దు. ఇలాంటి ఏమన్నా కూడా మనకు బయోమెడికల్ వేస్టేజ్ అనేవి ఉన్నాయి, లేదా మనము టాబ్లెట్స్ అన్నింటిని కూడా ఒలిచి గుంటలో పాతి పెట్టడం, కాల్చి బూట్ చేస్తే మంచిది అనేసి అందరికీ కోరుతున్నాము. Thank you.
మీ నెల్లూరు చందన బ్రదర్స్ లో డిసెంబర్ రెండు నుండి ప్రారంభం ముప్పైవ వార్షికోత్సవ వేడుకలు. హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీ షాపింగ్ తో అంబరాన్నంటే వేడుకలు, ఆనందాన్ని నింపే ఆఫర్లు. మీరు కొన్నంత మొత్తానికి ఫ్రీ కూపన్స్ పొందండి. ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై ఒక కూపన్ తగ్గింపు పొందండి. అన్ని రకాల వస్త్రాలపై up to fifty percent off. ప్రత్యేక కౌంటర్లలో one plus one, one plus two మరియు కాంబో ఆఫర్స్. మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు ఫ్యాన్సీ సారీస్, పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు దేవయాని పట్టు సారీస్, ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు ఫ్యాన్సీ లెగ్గిన్స్, పదమూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు పాటియాలా సెట్స్, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఐదు బాయ్స్ షర్ట్స్ లేదా టీ షర్ట్స్, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు కాటన్ ఫ్రాక్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే నాలుగు bottle T shirts. Raymond, Arvind, Reid and Taylor brands pi up to forty nine percent off. విచ్చేయండి Chandana brothers, trunk road, Nellore.